ఈ కుట్రలకు తెరదీసి ఈ రకరకాల కుతంత్రాలకు పాల్పడుతున్న ఈ జోగి రమేష్ లాంటి నయవంచకుల్ని రాజద్రోహం కింద అరెస్ట్ చేయాలి. వీళ్ళ కఠినమైన శిక్షలు వేయాలి. జోగి రమేష్ని తక్షణమే అరెస్ట్ చేసి దీంట్లో ఉన్న నిజాలన్నీ బయటకు తీయాలి. జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ కలిసి ఆడిన నాటకం కాబట్టే ఇతగాడు కార్యక్రమాన్ని తీసుకోగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించి ధర్నాలు చేయాలని చెప్పి కార్యక్రమాలు చేపించి యథాలాపంగా మనోడు బెంగళూరు అన్న పోతాడు, లండన్ అన్న పోతాడు కాబట్టి మొన్న లండన్ వెళ్ళిపోయాడు. ఇది మీరు చూడండి గత చరిత్ర. నిన్న జోగి రమేష్ లేకపోతే రాష్ట్రంలో ఉన్న అన్ని చోట్ల నారావారి సారా పాలన పోవాలని చెప్పి స్లోగన్స్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏంటి వీళ్ళు ఇచ్చిన స్లోగన్స్? నారావారి నేర చరిత్ర, నారాసుర రక్త చరిత్ర. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు గులకరాయి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడికత్తి డ్రామా. ప్రతిసారి ఒక కొత్త కార్యక్రమానికి తెరదీయటం, దాన్ని తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం, అల్లరి చేయటం, ఈ రకమైనటువంటి వ్యవహారాల మీదే నెగ్గుకు రావటం, బతకటం. ఈరోజు రాష్ట్రం అతని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో, తిరోగమన పాలనలో కేవలం బటన్ నొక్కితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది తప్పితే అభివృద్ధితో పని లేదనుకొని ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పన చేసి ఎంతో దిగజార్చిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఓపికగా ఒక పక్క అప్పులు తీరుస్తూ, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి శరవేగంగా పరుగులు పెట్టిస్తూ ఉంటే చూడలేక ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి తెగబడతా ఉన్నారు. అంతేకాదు, గడిచిన కొద్ది రోజుల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, రాష్ట్రంలో ఎక్కడన్నా యాచకులు చనిపోయినా, ఎవరైనా అతిగా మద్యం సేవించి చనిపోయినా, ఏదైనా అనారోగ్య కారణాలతో చనిపోయినా ఈ మద్యానికే ముడిపెట్టడం. ఎందుకంటే వాళ్ళకున్నది ఒక కల్తీ మద్యం. ఏ రకంగా కల్తీ మద్యం చేసి ప్రభుత్వం పేరుతో ముద్రించి వీళ్ళు ఐదు సంవత్సరాల పాటు అక్రమ మద్యం చేశారో దాని మీద సిట్ విచారణ జరిగి దోషులందరూ జైల్లో ఉండి కేసు జరుగుతూ ఉంటే ఆ కేసుని మరిపించడం కోసం, ఆ కేసుకి ఇక్కడ ఇంకేదో జరుగుతుందని చెప్పి తెలియజెప్పడం కోసం ఈ పథకానికి తెరదీసి ఈ గందరగోళాన్ని సృష్టించారు.